తణుకు నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణ మీడియాతో మాట్లాడుతూ, గత నెల రోజులుగా ఎన్నికల ప్రచారం వాడవాడలా ఎంతో ఉత్సాహమైనటువంటి వాతావరణంలో ప్రజల పొగడ్తల మధ్య, మహిళల హారతుల మధ్య రాబోయే రోజులలో తెలుగుదేశం, janasena, bjp కూటమి అధికారంలోకి రావాలని ప్రజలు అందరూ కూడా ప్రతి గ్రామం కూడా ఘనస్వాగతం పలుకుతున్నారు అని ఆరిమిల్లి రాధాకృష్ణ పేర్కొన్నారు.
ఎన్నికల ప్రచారం విస్తృతమైన రీతిలో సాగింది. మరొక ఇరవై నాలుగు గంటల సమయం మాత్రమే ఉంది. తణుకు నియోజకవర్గ ప్రజలు మరియు రాష్ట్ర ప్రజలు అందరూ కూడా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఐదు సంవత్సరాల దుర్మార్గమైనటువంటి పరిపాలన, అరాచక పరిపాలనను అంతమొందించడానికి ఇది ఒక సువర్ణ అవకాశం. మరలా మన నాయకత్వ భవిష్యత్తును కాపాడే విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందు తీసుకువెళ్లే దిశగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సంక్షేమానికి నాంది పలికే విధంగా తెలుగుదేశం, janasena, bjp కూటమి గెలవాల్సినటువంటి చారిత్రాత్మక అవసరం ఈ రోజు ఉంది. ఇటువంటి తరుణంలో అన్ని వర్గాల ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఈ రోజు కూటమి అభ్యర్థులుగా మద్దతు తెలియజేయడం జరుగుతుంది.
గత నెల రోజులుగా ఎన్నికల ప్రచారం వాడవాడల ఎంతో ఉత్సాహమైనటువంటి వాతావరణంలో ప్రజల స్వాగతాల మధ్య, ప్రజల మహిళల ఆరతల మధ్య రాబోయే రోజుల్లో తెలుగుదేశం, janasena, bjp కూటమి అధికారంలోకి రావాలని ప్రజలందరూ కూడా ప్రతి గ్రామంలోనూ కూడా ఘన స్వాగతం పలుకుతూ ఎన్నికల ప్రచారం అద్భుతమైనటువంటి రీతిలో సాగింది. మరొక ఇరవై నాలుగు గంటల సమయం మాత్రమే ఉంది. తణుకు నియోజకవర్గ ప్రజలు, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఐదు సంవత్సరాల దుర్మార్గమైనటువంటి పరిపాలనని, అరాచక పరిపాలనని అంతమొందించడానికి ఇది ఒక సువర్ణ అవకాశం. మరలా మన యువత భవిష్యత్తుని కాపాడే విధంగా, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లే దిశగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సంక్షేమానికి నాంది పలికే విధంగా తెలుగుదేశం, janasena, bjp కూటమి గెలవాల్సినటువంటి చారిత్రాత్మకమైనటువంటి అవసరం ఈరోజు ఉంది. ఇటువంటి తరుణంలో అన్ని వర్గాల ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఈరోజు కూటమి అభ్యర్థులుగా మాకు మద్దతు తెలియజేయడం జరుగుతుంది. రేపు జరిగేటటువంటి ఎన్నికల్లో సోమవారం ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కును వినియోగించుకుని ఓటు విలువని తెలియజేసే విధంగా మీ ఓటు ద్వారా ఈ రాష్ట్ర, ఈ నియోజకవర్గ భవిష్యత్తుని కాపాడే విధంగా తణుకు నియోజకవర్గ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ముందుకు వచ్చి ప్రతి ఒక్కరూ కూడా ఓటుని వినియోగించుకోవాలని సందర్భంగా.